Welcome to Sakshi 3TV news. మహాభారతం విశ్వజనీయమైనదని, భూమి మీద నివసించే సర్వజనులకు హితాన్ని కలిగించేదని, ధర్మస్వభావం తెలిసిన వారికి ధర్మశాస్త్ర గ్రంథంగా, పరమాత్మ జీవాత్మ సంబంధం తెలిసిన వారికి వేదాంత శాస్త్రంగా, నీతి విషయాలపై నేర్పు గలవారికి నీతి శాస్త్రంగా, పూర్వకథలు తెలిసిన వారికి ఇతిహాసంగా, పౌరాణికులకు పురాణాల సారంగా గోచరిస్తుందని, సర్వ వేదాల సత్య స్వరూపాన్ని తెలిసిన వ్యాసుని రచన లోకానికి విజ్ఞాన దీపంగా వెలుగుచున్నదని, అటువంటి మహాభారతాన్ని భారతీయుడైన ప్రతి వ్యక్తి చదవాలని పిలుపునిచ్చారు.
నగరంలోని రాంబొట్ల దేవాలయంలో పూజలు నిర్వహించి 101 టెంకాయలు కొట్టి కర్నూలు ఎమ్మెల్యేగా టీజీ భరత్, కర్నూలు ఎంపీగా బస్తపాటి నాగరాజు గెలవాలని వారు కోరారు. రాష్ట్రంలో 4వ తేదీన నరకాసుని పాలన అంతమయ్యి రామరాజ్యం వస్తుందని వారు తెలిపారు.
ఉదకపానీయం సమర్పయామి.
ప్రసాద సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
సమేత విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. తన్నో రుద్ర ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సహస్రఫణమాదేవి శతమూలా శతాంకుర
ఇక్కడ చూడు, ఎలా పనా?
విజయ్ భవ, విజయ్ భవ, విజయ్ భవ, విజయ్ భవ, విజయ్ భవ, విజయ్ భవ, విజయీ భవ, విజయీ భవ.
టీజీ భరత్ విజయ్ భవ.
విజయీ భవ, విజయీ భవ.
చంద్రబాబు.
నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం!
విజయీ భవ, విజయీ భవ. విజయీ భవ, విజయీ భవ. విజయీ భవ, విజయీ భవ. విజయీ భవ, విజయీ భవ.
బస్తిపాటి నాగరాజు విజయీ భవ.
విజయీ భవ, విజయీ భవ.
బస్తిపాటి నాగరాజు విజయీ భవ.
చంద్రబాబు నాయకత్వం. చంద్రబాబు నాయుడు నాయకత్వం.
టీజీ భరతయ్య గారు, అలాగే బస్తిపాటి నాగరాజు గారు గెలవాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ మరి కురువ సంఘం ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు చూసాం, గత 5 సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలైనటువంటి పరిస్థితి చూసి ప్రజలు తల్లడిల్లిపోయారు. మొన్న జరిగినటువంటి ఎలక్షన్ల సందర్భంగా కూడా ప్రశాంతంగా జీవించేటువంటి పరిస్థితి లేకుండా రాష్ట్రంలో అల్లకొల్లాలు సృష్టించినటువంటి ఈ దుర్మార్గుని పరిపాలన పోయి మరి రాష్ట్ర అభివృద్ధి కావాలని, రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా జీవించాలంటే ఖచ్చితంగా కర్నూలు, ముఖ్యంగా కర్నూలు నగరం అభివృద్ధి చెందాలంటే టీజీ భరతయ్య గారు ఎమ్మెల్యేగా కంపల్సరీ గెలవాలని, మరి భరతయ్య గారు ఎమ్మెల్యే అయినారంటే అలాగే అందరూ ఎమ్మెల్యేలు, అత్యధిక మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సార్ గారు ముఖ్యమంత్రి అవుతారనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ దుర్మార్గునికి అంతం అంటే మనము దీపావళి పండగ సందర్భంగా నరకాసురుడి వధ ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా జరగాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి నరకాసురుని వధతో సమానంగా జరగాలనే ఉద్దేశంతోనే ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. టీజీ భరతయ్య గారు నగరంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈ నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాడని ఆశిస్తూ మరి
జూన్ 4వ తేదీ చంద్రబాబు నాయుడు అఖండ మెజార్టీతో గెలవబోతున్నాడడానికి నిదర్శనం ఇక్కడున్న రాముడే సాక్ష్యం, కన్ఫర్మ్గా చెప్తున్నాము. అదేవిధంగా కర్నూలులో టీజీ భరత్ గారు ఎమ్మెల్యే కావడము, అదేవిధంగా కుర్వ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి బస్తిపాడు నాగరాజు అనే వ్యక్తి పార్లమెంటులో ప్రమాణ స్వీకారం చేయడం కానీ తథ్యం. కావందువలన తెలుగుదేశం పార్టీ వచ్చి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండి ఫ్యాక్షనిజాన్ని పారదోలి ప్రజలంతా సుఖ సంతోషంతో ఉండి కర్నూలుని నగర వర్గాన్ని నందనవనం చేస్తాడని భరత్ మీద ఆశలు పెట్టుకుని ఓట్లు వేసినందుకు ప్రజలకి, నా వార్డు ప్రజలకి, ఇక్కడ ఉన్న అందరి బీసీ సంఘాల పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.